అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు చాలా ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు కాకపోతే ఒకసారి కాల్ తీసారు

అయితే తమరు దృష్టికి ఇవ్వాలా బాబు దేవుడి వెంకటేశ్వరకి పంపించారు చాలా సంతోషం నాకు ఏం చేసి ఏం చేస్తున్నప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పోలీస్ స్టేషన్ చేస్తారు ఇవి ఇక్కడ మన వన్ టౌన్ లో వస్తారు సార్ ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసే వాళ్ళు అమ్ముకుంటున్నాడు సార్ మాకు ఇట్లా లికేట్ అంటే తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నాడు మాకేంటంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏమో మా మీ దగ్గర అమ్మ జీవన వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు మూలన వెయ్యి రూపాయలు నలభై రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలు కాదు మన పదిహేను వందలు అయ్యి అంతకుముందు ఏమో హెచ్ఎల్కి రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పండుగ ఊరికే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పోతుంది అందరు పెడతారా దీపావళికి మాత్రం గారు చాలా సంతోషం చేస్తాం ఓకే అమ్మా మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా